వచ్చి మూసుకొని ఫోన్ చేస్తావా? ఏందో ఇద్దు అనుకుంటా.
నెంబర్ చెప్పాలి రెండు రూపాయలు గుర్తురాలా?
టచ్చా ఏలు పెట్టు. ఏ ఆయమ్మకు కాదు, ఏడే ఆడవుతా ఉంటుంది చూడు.
ఏడుందిలే. 9908829176.
కట్ చేయి. ఎంట్రోనమ్మకి చేసినావు పరక్తా కొడుతుంది, రగ్గెత్తుకొని వచ్చింది.
అయ్యో, లాస్ట్లో 6 చెడిపిందే.
ఎంట్రోనమ్మ చెయ్యి ఇరగొట్టుకునింది రే, చిన్నపల్లి జతకేమో పోటీనేమో.
ఫోన్ పోతుంది గుండు. హలో హలో,
ఏయ్ ఎలా అట్లా కొట్టుకొని చేస్తాండవా?
బెంగళూరుకి వినపడద్దేమ్రా?
ఇది ఫోన్ రా నాయనా, చిన్నగా మాట్లాడి వినపడుతుంది.
ఈ కత్తిలికి 8 రోజులు నరిచింది అరిచిందే నేనా.
ఆడ వాడు కురవాను కొంట్లు అరుస్తాను, నువ్వేనా?
నేనే.
అయ్యో.
హలో, నా కాదర్ భాష, నేను నలరామూర్తి.
ఏయ్ చైను ఉంగరమను.
చైని ఉంగరం అన్నిట్లు. అదే నా పొద్దున్నే 5 గంటలకు వచ్చేస్తానంటే కదా బెంగళూరుకు, ఇంక నేను రాను. ఏం పేరు నీ పేరా?
రామసుబ్బుడు.
రామసుబ్బుడన్నా పని చూపించినాడు. ఏడో గంట సేపులు కష్టపడితే కొత్త కోట్లు 1.5 కుంట కొనొచ్చిందంట. పని గ్యారంటీ కదనా? ఇంకొచ్చేదిలే, నేను రానే రావాలంటున్నాడా?
నాకు అబ్బదు అయ్యాను.
నాకు అబ్బదు బాయ్.
పెట్ర ఫోను చెల్లి స్విచ్ ఆఫ్ చేసి,
పెట్ర ఫోన్. ఏ నీ అమ్మ
అది పారే స్విచ్ ఆఫ్ చేసా. ఇంక చూసుకో నీ బతుకు, నా జతలో ఉండాలి, ఎంత బాగుపడతావేమో. పని ఏందనుకున్నావు?
కొన్ని రోజులు బాగా
సెక్యూరిటీ గార్డు
సెక్యూరిటీ గార్డా
ఓనర్ వస్తుంది, మాట్లాడు.
బాబా, యా ఊరు మీది?
మాదా దబ్బుకుంటా.
ఆ, దొబ్బుకుంటా.
దెబ్బుకో నీ మగాన్ని పరక్త కొడుతుంది, దుబ్బుకుంటా. నన్ను మాది అట్లా గబ్బూరు కాదమ్మో, మాది మదనపల్లి దగ్గర నిగిడి గుద్దే పల్లె.
మీదా ఊరా? ఇంకేం ఊరు? యా ఊరా? ఏయ్,
నిగుడుగుద్దా పల్లె కాదు, నీరు గిట్టోళ్ళ పల్లె.
నీరు గట్టి వాళ్ళ పల్లె. దుబ్బుకుంటా.
ఏం పేరు ఈ పిల్లాడి పేరు?
వాని పేరు చెప్పుదినేమిరే?
చెప్పు నయమా,
వాని పేరు చెప్పుదినా?
చెప్పరా రే ఊరికే నన్ను.
చెప్పు నాయనా.
వాని పేరు మషటక.
నీ పేరు?
కాడిమైన చాయివు.
కాడమాన్ సాహిబు. సరేలే, ఈ పిల్లాడు ఎంత ఇస్తానని చెప్పినాడు కూలి నీకు?
ఆయన్ని చెప్పినాడా 1.5 కుంట అంటే గంట సేపులకే.
ఎంత?
చేరద్దరమ్మ.
బాగా బతుకుతావు.
నువ్వు కూడా బాగా బతుకుతావులే.
యార్ నువ్వు చేపెడతాడు, నువ్వు తేడకూడదు నాయనా, భద్రంగా పట్టుకోండి, బిగ్గా పట్టుకోరే.
ఏయ్, సరే, బిగ్గా పట్టుకో బట్ట. వెనక్కి చూసా దిగిలి పడతావు, ముందరకు చూడ. అట్లా చూడు, అట్లా ముందరకు అట్లా. ఏం పుట్టిందప్ప నీ ఊది కప్పు మగము. ఏడ నాకు రకాకు ముక్కడ ముక్కాలు ఎకరా ఉంది నీకు. ఆహా, కట్టకట్టారా తెల్లగట్టారా మంతర శేఖరుడా.
తెల్ల లోపాల కొలువు తీరింది శీలము ఎగమోకదు దిగమోకమా.
ఏయ్, కదలరా, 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 ఏయ్, ఏయ్, ఏయ్,
చెప్పు నా పట్ట
పట్టుకునే తెలుదా? ఏమా ఏమిటికా
చెప్పు, అర్ధగంట పొద్దుగల నా పట్ట తూగుతాండవే, తూగుతాడవేనే, తూగుతాడవేని.
ముడికాయ నిజంగా వానికా
యాలరా
భద్రంగా పట్టుకుంటే తెలుదా? నాకు ఊసిపెట్టి చెప్పాలి కదా నువ్వా.
ఊడిపోయి నువ్వు చూసుకోవాలి వాయి, మాది మేము బతుకున్నామా?
నువ్వమ్మా
చెప్పు, అర్ధగంట పొద్దుగల లోపలికి ఎక్కడ వీడు రాత్రి?
అవు, ఆయనదే తప్ప నాదే తప్ప. ఈసారి ఇది ఎవరి చేతిలో లేకుండా కరెక్ట్గా కొట్టే
సరేలే, బిక్క పట్టుక జనాలకా చూపించు నీ మొగము, బూదకప్పు మొగం అక్కడ చూపించు.
ఆ బిగ్గ పట్టుకుంటా.
నగు.
ఆహా, కదిరి దేవుణ్ణి కలలో వెలస శీలమ కొండమ్మ బాబు. వెళ్ళు నా బట్ట, ఏమంత నిద్ర నా బట్ట నీకు? అయ్, ఎక్కడ వీడు రాత్రి అట్లా తూగుతాండవు?
రాత్రి సినిమాకి వింటమ్మా, మంచిగా సినిమాకు
ఏం సినిమాకి? ఏంది అమ్మందంగా సినిమాకి?
యమదొంగ యమదొంగ
యమదంగా సినిమాకి వింటే
పోతే పని పట్టుకో, నేను ఖాళీగా ఉంటాలే.
ఎలా
పోరా పోరా,
అయ్యో
పనికి పనికి జాగా ఇప్పించేస్తాను, పరకెట్లు పెట్టిస్తావు నువ్వా?
ఉన్ని పట్టుకో,
ఏయ్ కొడతా పెడితే నేను,
పట్టుకో, పట్టుకో, పట్టుకున్నా బట్ట.
నిన్ను కొడతానా?
కొడతా పెడితే నేను ఎక్కడ?
ఎవరిని?
వాడేమో వాడికేమో రోషం వచ్చేసింది గమ్మున.
ఎవరికి?
నీ పని వద్దు, నీ జాగా వద్దు, నీ బెంగళూరుకి వెళ్ళిపోవాలా.
ఎక్కడ ఎక్కడన్నా?
కాదర్ భాషను ఫోన్ చేసి వెళ్ళిపోతా ఉండరా.
అయ్యా లడ్డు.
నీ లడ్డుకి నాకు 990882916. హలో కాదర్ భాష అన్న ఉన్నా నో, ఈడో పనికి పిలుచుకొని పరకెట్లు పెట్టించిన. కరెక్ట్గా చూసినాను అట్లే. నో ఈడెవడో పని ఇప్పించేస్తాను, పరకెట్లు పెట్టేస్తాను అన్న ఈడో. నేను పొద్దున్నే 4 గంటలకు వచ్చేస్తా బెంగళూరుకు. వద్దు నో, 100 రూపాయలు తక్కువనే, నాకేం బాధలే.
హలో
వద్దా వద్దు అంటాను నన్న. హలో
ఏం చేపులు అవి ఫోన్ పెట్టేసా? ఏమంటా
ఈ నా కొడుకు తంటే వద్దు పెట్టేసినమ్మా, వద్దంటారు.
వద్దన్నా? నీ ఇష్టం రింగ ఏడన్నా బతుక్కోపో. ఒకటింటల్లో తరిమేశారు, కట్టుకున్నాడు వదిలేశాడు. వదిలా కానమ్మా.
ఆహా, స్వామిని మదన
అయ్యా ఏం మా బిడ్డకి అట్లా కొట్టుకుంటుంది?
అయ్యా పుట్టినప్పుడు అట్లేలే.
చాలే చాలే చాలే. ఏం బిడ్డమ్మా?
ఆడబిడ్డ నాయనా.
ఏదే ఎంత బాగుంది అయ్యో.
బిడ్డ ఆడబిడ్డ ఈడ పైన.
ఇంకెట్లా ముద్దుకుండేది?
అట్లా కాదు నాయనా, ఎట్లా ముద్దుకుంటే చెప్తా చూడు. ఇక ఆ ముక్కు చూడు, ఆ మూతి చూడు, ఆ పెదాలు చూడు, ఆ కన్నులు చూడు, ఆ బెల్ల చూడు, ఆ బెల్ల చూడు, ఆ బెల్ల.
ఎట్లా? ముక్కు చూడు, మూతి చూడు, పెదాలు చూడు, కన్నులు చూడు. ఎన్నిసార్లు బెల్లం చూడని
అయ్యయ్యయ్యా అంటాడవే. నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మకి ఎవరు కానపు చేసింది?
ఎవరో
నేనే.
అయితే ఆ పొద్దు నువ్వు
అయ్యో ఎన్నో సార్లు బాబు నీకు.
అయితే ఇప్పుడు ముద్దుకో.
ఏయ్ ఇప్పుడు ముట్టుకో నా బట్ట ఎగిరిపోతుంది అయినా అట్లే. సర్లే బాబు, ఆడబిడ్డ పుట్టింది నాయన. ఇది వీళ్ళమ్మ.
వాళ్ళమ్మ మా మనకు సమయం సందర్భం అంత పనిలే, ఏం చేయడన్న పనిలే.
నైనా
మా కూతురు పుట్టింది చూడమ్మా, దీని మగమ్మయ్య యావరేసి మగమ్మయ్య మిచ్చిరి తినుకుంటూ వచ్చింది. ఆయన సుబ్బన్న తెచ్చి ఇచ్చినాడు లోపలికో. మో ఏ నా మీద పడి చేస్తావంట జాయ్.
మా ఊర్లో అట్లే 2 కేజీలు ఉప్మా తినకనింది ఒక ఆడబిడ్డని.
మీ ఊరే అమ్మా.
మా ఊరేమ్మ
ఏమ్మా మిచ్చిరిలో పెట్టుకోని లోకమంతా
మిక్చర్ తిని కుక్కేసింది అమ్మని.
కాదా? నువ్వు అసలు సరైన మంత్రసానివేనా?
ఎలా
పసి పెట్టిన కానీ అమ్మకు ముక్కల్లో పత్తి వేసినావా?
ఏయ్ ముక్కులా కాదు నా బట్ట చెవుల్లో, బాలంతకు చెవుల్లో, మా ఇంట్లో వాళ్ళకి ముక్కుల్లో.
నువ్వు పానవుతాను ఉండవు కదా,
అయ్యో ఈ పొద్దు రేపు పోతుందిలే నైనా, ఎండకు పోతా అంటే.
నీకు లాస్ట్ సీన్ జరుగుతుంది.
వార వార శనివారం నాడు సక్కనైన ఆడబాల పుట్టింది తల్లి. ఈ ఒక్క చిన్న ఆడబిడ్డకైనా జోలు పాటలు పాడండి అమ్మా.
మరి ఇటు సమయమున కొండమ్మదేవి గర్భమందు కదిరిదేవుని వరంబ చేత లేక లేక ఒక ఆడబాలకు జన్మించిన సందర్భముగా భక్తురాలను ఉయ్యలలేసి జోలపాటలు పాడే సమయమందు భక్త మహాశయులు వారి వారికి తోచిన దాన ధర్మం ఈ జోలయందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. జై సముద్రమారమణ గోవిందో.
గోవిందా.
లాలి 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 లాలమ్మ లాలి లాలి పరమానంద రామ గోవింద లాలి.
లాలి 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 లాలమ్మ లాలియా లాలి పరమానంద రామ గోవింద లాలియా.
లాలి లాల లాలి
పుట్టరాదురా పుట్టినదిరా
హరిహర.
పాలుగొండలోన బాలసిన్నమ్మ లాలి.
ఆ పుట్టరాదు రా పుట్టినదిరా. పాలుగుండాలోన జన్మించనమ్మా లాలియా.
కదిరి దేవుని వరమున పుట్టా కలిగిన ముత్తైదు.